హాయ్ అండి, నేను రసం పొడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తా అండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిశనగపప్పు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే అండి మనకి తొందరగా అరుగుతుందన్నమాట ఏది తిన్నా. ఒక మూకుడు పెట్టుకునండి, దానిలో నాలుగు కప్పులు ధనియాలు వేసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే అండి చారు చాలా బాగుంటుంది. మేమైతే చారు అంటామండి రసాన్ని, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా అంటారు. స్టవ్ సిమ్లో పెట్టుకునండి, మంచిగా కమ్మట వాసన వచ్చే వరకు వేయించుకోవాలి ధనియాలని. అలాగే నాలుగు కప్పులు ధనియాలు అయితే అండి ఒక కప్పు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అయితే తొందరగా వేగిపోతుందండి, చూసుకోవాలి. కొంచెం కదుపుతూనే ఉండాలండి పెట్టిన తర్వాత, ఎందుకంటే ఓ పక్క మాడిపోయినట్టు అయిపోయి ఓ పక్కన ఏగవు సరిగ్గా. అవి కూడా వేగిన తర్వాత అండి ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా అండి దోరగా కమ్మగా వేయించుకోవాలి, అంటే కమ్మట వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించాలండి. ఒక కప్పు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు మరీ అంత ఎక్కువసేపు ఏం వేయించక్కర్లేదండి, కొంచెం ఏమైనా పచ్చితనం అది ఉంటే పోయేటట్టు కొద్దిగా చిటపట్లాడే వరకు వేయించి తీసేసుకోవాలి. దానిలో మామూలుగా వాటిల్లో వేసేసుకోవాలండి పోపు సామాన్లు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి కొంచెం ప్లీజ్. అలాగే వీటిల్లో చారులు అండి మెంతులు వేసుకోవాలి మనం. మెంతులు యాంటీబయాటిక్ అండి. చారు తాలింపులో కూడా మేమైతే వేసుకుంటాం, చారు తాలింపులో కూడా మెంతులు. ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి, కమ్మట వాసన వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎండుమిర్చి వేస్తున్నానండి, పది పదిహేను అలా వేసుకోవాలి. చూసుకోవాలండి, చారులో చారు మసిలేటప్పుడు చారు పొడి వేస్తాం కదా, అలాగే కొందరు పచ్చిమిర్చి వేసుకుంటారు, కొందరు ఎండుమిరపకాయలు వేసుకుంటారండి తాలింపులో. అవి చూసుకుని కొద్ది కొందరు కారపొడి కూడా వేసుకుంటారు. కారపొడితో నేను కూడా వేస్తాను అండి కారపొడి ఎప్పుడైనా.
కారపొడితో కూడా చారు బాగుంటుంది. అది చూసుకుని మిరపకాయలు మనం ఇక్కడ ఈ చారు పొడిలో ఉన్నాయి కాబట్టి అండి ఫస్ట్ తాలింపులో వేసుకోవటం చూసుకోవాలి, తక్కువ వేసుకోవాలి ఎక్కువ కారం ఉంటే. అలా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకునండి. కరివేపాకు ఒక కప్పుడు వేసాను, కొంచెం పెద్ద బౌలే వేసానండి. ఎందుకంటే కరివేపాకు బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. పొడి బట్టతో తుడిసైనా మనం వేయించుకోవాలి. తడితో వేస్తే అండి తొందరగా ఏగవు, లోపల నీరు ఉండిపోతూ ఉంటుంది. అందుకని మంచిగా మనం పొడి బట్టతో తుడిచేసుకునండి కడిగి అప్పుడు వేయించుకోవాలి. కొంచెం ఇలాగా మనం నలిపితే నలిగేటట్టు అయ్యేటట్టు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి కూడా సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, చారు బాగుంటుంది. చూడాలండి, కొంచెము ఆకు నలిపి చూస్తే కొంచెం విరిగినట్టు అవ్వాలండి. విరిగినట్టు అయితే మిగతాది ఆ వేడికి మనకి మంచిగానే అయిపోతుంది. చూసుకుని వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పట్టుకోవాలండి, మనం మిక్సీ పట్టుకోవాలి. వీటిలో రెండు స్పూన్లు మనం ఇంగు వేసుకోవాలండి. ఇంగువ మనం ఏదైనా సరే తిన్నది ఇంగు వేసుకుని చారు పోసుకుంటే అండి తొందరగా అరిగిపోతుంది. రెండు స్పూన్లు ఇంగువ వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపడగా వేసుకోవాలండి. ఇది నేను కళ్ళుప్పు ఎండబెట్టి మిక్సీ పట్టిందండి ఇది, ఎందుకంటే పచ్చళ్ళకి పట్టాను, అది వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి ఈ పొడుల్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకపోతే అండి పురుగు వచ్చేస్తుంది. ఇది కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడైనా ఈ చారు పొడిని కొంచెం బరకగా పట్టుకోవాలండి. బరకగా పట్టుకుంటే చారు బాగుంటుందన్నమాట. మరీ మెత్తగా పట్టకూడదు, ఇలా కొంచెం బరకగా పట్టుకోవాలండి. ఏదైనా గాజు సీసాలో బాగా నీట్గా తడి లేకుండా తుడిచి పెట్టిన గాజు సీసాలో వేసుకుంటే అండి ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఇలా మనం చారులో ఉండే ఒక చారుని బట్టి ఒక స్పూను అలా రెండు స్పూన్లు వేసుకుంటే మనం చారు పెట్టుకున్న దాన్ని బట్టి అండి, క్వాంటిటీని బట్టి వేసుకోవాలి.
ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోద్దండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.